నమస్తే, నేను రమ్య. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో మనం నిత్యం వింటున్న వార్తలు ఎక్కువగా భార్యలు ప్రియుడితో కలిసి భర్తలను చంపేయడాలు. సో దీనికి సంబంధించిన వార్తలు సోషల్ మీడియాలో నిత్యం మనం చూస్తూనే ఉన్నాం. ఏదో ఒక రోజు ఏదో ఒక వార్త దీనికి సంబంధించి రకరకాలుగా మనకు వినిపిస్తూనే ఉంది. అయితే దీనిలో ముఖ్యంగా చెప్పుకోవాలంటే భర్తను హనీమూన్కి తీసుకొని వెళ్ళి మరి ప్రియుడితో చంపేసింది ఓ భార్య. ఇంకొక భార్య ఏమో ప్రియుడితో కలిసి భర్తకు కరెంటు షాక్ ఎలా ఇవ్వాలి, ఎన్ని నిద్రమత్తులు ఇస్తే భర్త చనిపోతాడు అని డిస్కస్ చేసి చంపేసి అడ్డంగా దొరికిపోయింది. ఇంకో భార్యనేమో డైరెక్ట్గా తను తింటున్న అన్నంలో సాంబార్లో విషం పెట్టి మరీ చంపేసింది. ఇందుకు సంబంధించిన ఎన్నో సంఘటనలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే ఇలా బయటకు వచ్చిన వార్తలు కొన్ని ఉంటే ఇలా బయటికి రాని వార్తలు ఇంకెన్నో ఉన్నాయి. అయితే ఇలా నిత్యం ఏదో ఒక వార్త సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతూ ఉండడం వల్ల భర్తలు ఎక్కువగా కూడా భయపడే పరిస్థితి అయితే నెలకోవడం జరుగుతుంది. ఎందుకంటే మనం ఇప్పుడు ఎవరిని పెళ్లి చేసుకుంటున్నాం, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళకు ఒకవేళ నిజంగా ఎక్స్ కానీ లవర్ కానీ ఉండేదుంటే వాళ్ళతో కలిసి మనల్ని చంపేస్తారేమో, మనం జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే నిజంగా వాళ్ళకు వేరే ప్రియుడు ఎవరైనా ఉంటే వాళ్ళతోనే ఇచ్చి పంపేయాలి అన్న స్థితికి వచ్చారు. ఎందుకంటే ఎక్కడ ప్రాణాల మీదకి తీసుకొని రావడం వాళ్ళకి ఇష్టం లేక ఇది అక్కడికక్కడికే సెటిల్ చేసుకుంటే సరిపోతుంది, లేకపోతే నా ప్రాణాలు కోల్పోతానేమో అన్న భయం కూడా ఇక్కడ భర్తలలో కూడా ఎక్కువగా కనిపించడం కూడా జరుగుతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాలంటే మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు సోషల్ మీడియాలో ఇలాంటి వార్తలు రెగ్యులర్గా వస్తున్న నేపథ్యంలో ఇంకో వార్త కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో దీనికి సంబంధించి కలకలం రేపుతుంది అని మనం చెప్పుకోవచ్చు. ఇది వికారాబాద్ జిల్లా తాండూర్ మండలం పరిధిలో ఒక గ్రామంలో ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. అయితే ఈ తాండూర్ మండలం పరిధిలోని ఒక గ్రామంలో ఈ ఈ ఒక యువతి ఉన్న యువకుడు అయితే ప్రేమించుకోవడం జరుగుతుంది. అయితే ఆ యువతి పేరు పావని, ఆ యువకుడి పేరు సురేష్. వీళ్ళిద్దరు కూడా ప్రేమించుకున్నారు. అయితే వీళ్ళిద్దరు ప్రేమించుకొని పెళ్లి చేసుకోవాలి అని అనుకున్నప్పటికీ కూడా వాళ్ళ పెద్దవాళ్ళైతే ఒప్పుకోలేదు. ఒప్పుకోని నేపథ్యంలో ఈ అమ్మాయికి ఆల్రెడీ వేరే ఒక ఊర్లో నుంచి ఒక అబ్బాయిని చూసి వివాహం జరిపించడం జరిగింది. ఈ వివాహం జరిగిన తర్వాత కూడా అనంతరం కొన్ని రోజుల తర్వాత వాళ్ళ భర్త గమనించిన విషయం ఏంటి అంటే ఈ భార్యకు రెగ్యులర్గా కూడా కాల్స్ రావడం గమనించాడు. అయితే వెంటనే ఆ భార్యను అడగడం జరిగింది, ఏంటి ఈ కాల్స్ అది ఇది అని అడిగినప్పుడు ఆ అమ్మాయి చెప్పిన రీజన్ ఏంటి అంటే, నాకు ఇంతకుముందు ఒక ప్రియుడు ఉండేవాడు, అతను అంటే ఇప్పుడు నాకు ఇష్టం లేదు, కానీ రెగ్యులర్గా కాల్ చేసి మిమ్మల్ని వదిలే అని చెప్తున్నాడు, నీకు నేను ఉన్నాను అని ఇలా చెప్పడం జరుగుతోంది. అయితే ఇలా చెప్తున్నాడు అని చెప్తున్న నేపథ్యంలోనే అతను అబ్జర్వ్ చేయడం మొదలుపెట్టాడు. అయితే ఇతను అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం ఏంటి అంటే రెగ్యులర్గా కూడా ఈ అమ్మాయి వేరే అబ్బాయితో వీడియో కాల్స్ కానీ ఆడియో కాల్స్ కానీ నిత్యం మాట్లాడుతూ ఉండడం అబ్జర్వ్ చేశాడు. అంటే ఇదేదో ఇంకా వేరే సంఘటనకు దారితీసే పరిస్థితిగా అతను దీన్ని చూసి ఇంకా ఈ అమ్మాయిని వదిలేయాలి అని ఫిక్స్ అయ్యాడు. ఎవరి ముందో కాదు, డైరెక్ట్గా వాళ్ళ ఊర్లో నుంచి ఉన్న పెద్ద మనుషుల్ని పిలిచి వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుల్ని అందరినీ పిలిచి కూడా ఇలా ఈ అమ్మాయికి వేరే ఎఫ్ఐఆర్ ఉంది, వేరే ప్రియుడు ఉన్నాడు, సో ఇప్పుడు నేను ఈ అమ్మాయితో ఉండాలనుకోవట్లేదు, ఎందుకంటే రేపు నా ప్రాణాల మీదకి తీసుకొని రావాలి అని కూడా ఈ సంఘటన అంత దూరం వెళ్ళాలి అని నేను అనుకోవట్లేదు అని అయితే చెప్పడం జరిగింది. సో వాళ్ళిద్దరూ అక్కడే పంచాయతీలోనే విడిపోవడం అయితే జరిగింది. ఈ విడిపోయిన అనంతరం ఈ పావని అనే అమ్మాయి వాళ్ళ సొంత ఊరికి వచ్చి అయితే జీవించడం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఈ సురేష్ అనే అబ్బాయి చేసిన విషయాలు ఏంటి అంటే, పావనికి నిత్యం కాల్ చేసి నీకు నేనున్నాను, ఒంటరిగా ఫీల్ అవ్వద్దు, నీకు ఎలాంటి విషయంలో సహాయం కావాలన్నా నేనున్నాను, నిన్ను నేను లైఫ్ లాంగ్ చూసుకుంటాను అని ఇలాంటి మాయ మాటలు చెప్పడం మొదలుపెట్టాడు. అయితే ఒంటరిగా ఉన్న ఒక మహిళకు ఒక తోడు దొరికినట్టు ఒక ఊరట కలిగించిన సంఘటన అయితే అక్కడ చోటు చేసుకుంది. అయితే వెంటనే ఈ పావని కూడా ఇంతకు ముందే ప్రియుడు కాబట్టి ఇంకా మాట్లాడడం మొదలుపెట్టింది. కొన్ని రోజులు వీళ్ళ రిలేషన్షిప్ ఇలాగే సాగింది. సాగిన తర్వాత ఈ పావని వెంటనే ఆ ఆ సురేష్ని నన్ను వివాహం చేసుకోవాలి అని కోరింది. ఈ కోరిన తర్వాత సురేష్ అనే వ్యక్తి పావనిని దూరం పెట్టడం మొదలుపెట్టాడు. అంటే అప్పటికే పావనికి అర్థమైన విషయం ఏంటి అంటే, నన్ను ఇన్ని రోజులు మాయ మాటలు చెప్పి శారీరకంగా వాడుకొని ఇప్పుడు వదిలేయాలి అనుకుంటున్నాడు, నన్ను వివాహం చేసుకోవాలి అని అతని మైండ్లో లేదు అని ఫిక్స్ అయిన తర్వాత వెంటనే స్థానికంగా ఉన్న పోలీస్ స్టేషన్ పరిధిలోకి వెళ్ళి అక్కడ పోలీసులకు ఈ సంఘటన అంతా కూడా వివరించి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. అనంతరం పోలీసులు అక్కడికి వచ్చి అతని మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ఇక్కడ విచారణ జరిపించడం అయితే జరుగుతుంది. సో ఇలాంటి దుర్ఘటనలు కూడా సమాజంలో జరుగుతున్నాయి. ఇలాంటి వార్తలు నిత్యం సోషల్ మీడియాలో చూస్తున్నప్పుడు అరే సమాజం ఎటు పోతుంది అన్న పరిస్థితి కూడా నెలకోవడం జరుగుతుంది. సో ఇక మీదట మీరు ఎవరిని పెళ్లి చేసుకుంటున్నారు, ఒకవేళ పెళ్లి చేసుకున్నా సరే మీ భార్యకు ప్రియుడు ఉన్నాడా, ఇప్పుడు మాట్లాడుతున్నారా లేదా అన్నది కూడా ఇప్పుడు ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సిన విషయాలైతే భర్తలు ముఖ్యంగా ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకోవాలి.